Fibruvary 17వ తారీఖు అత్యంత శక్తివంతమైనటువంటి 2026వ సంవత్సరంలో ఎంతో శక్తివంతమైన మొట్టమొదటి సూర్యగ్రహణం రానుంది. ఈ సూర్యగ్రహణం రోజున అంటే సూర్యగ్రహణం నుండి ఈ యొక్క 4 రాశుల వారికి నక్కతోక తొక్కినట్టే అదృష్టం పట్టబోతూ ఉంది. వద్దన్నా సరే ధనం అయితే దోసుకు రాబోతూ ఉంది. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేది ఏ 4 రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతూ ఉంది, ఈ సూర్యగ్రహణం వల్ల ఏ 4 రాశుల వారికి విపరీతమైనటువంటి ధనం అనేది రాబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి విపరీతమైనటువంటి అదృష్టం అంటే నక్కతోక తొక్కి ఎక్కడికైనా వెళ్ళితే తిరుగులేనటువంటి విజయాలు ఎలా పొందుతారో అంటే మనకు పెద్దలు సామెతలు చెబుతూ ఉంటారు కదా, నక్కతోక తొక్కి అంటే మనం ఏదైనా ఒక మంచి విజయాన్ని సాధించినప్పుడు లేదా మనం ఈ పని అసలు కానే కాదు, మన సామాన్యులతో ఇటువంటి గొప్ప పని గొప్ప విజయం అయితే కాదు అని మనం ఎప్పుడైనా అనుకున్నప్పుడు పొరపాటున అనుకోకుండా అదే పనిలో అద్భుతమైన ఘన విజయాన్ని సాధించినప్పుడు ఇక మనకు పెద్దవారు చెప్పే మాట ఒకటే, నక్కతోక తొక్కి వెళ్ళావేమో ఈరోజు, అందుకే ఇంతటి గొప్ప శుభవార్తను తీసుకొని వచ్చావు అని. అయితే ఇంత గొప్ప అదృష్టం దొరికింది, ఇంత గొప్ప అదృష్టాన్ని నీవు పొందగలిగావు అని. అంటే నక్కతోక తొక్కిన వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది అని అర్థం. అలానే ఇక నక్కతోక మీరు తొక్కకపోయినా సరే కానీ గ్రహాలు అనేవి పూర్తి స్థాయిలో మీకు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. అయితే ఈ 4 రాశుల వారికి Fibruvary 17 సూర్యగ్రహణం 2026వ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం. ఈ గ్రహణం రోజున ఈ 4 రాశుల వారు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే తిరుగులేని ఐశ్వర్య యోగాన్ని వీరు పొందుతారు. కాబట్టి ఈ 4 రాశుల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ 4 రాశుల వారికి విపరీతమైనటువంటి అదృష్ట యోగం అయితే కలగబోతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి గోచార ఫలితం అనేది 3 రాశుల వారికి కలగబోతూ ఉంది. ముఖ్యంగా ఏ రాశి వారికి అయినా సరే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. ఈ గ్రహాలు అనుకూలంగా ఉంటేనే వారికి ఏది చేసినా సరే కలిసి వస్తుంది. అలానే వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు, ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. మరి వారి జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులు, దోషాలు అనేవి తొలగిపోయి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి కలిగి వారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అన్న, వారి జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నట్లు అయితే ఆ కష్టాలు అనేవి తొలగిపోతే గనక వారు సంతోషంగా ఉంటారు. అలా వారి జీవితంలో నుండి కొన్ని కష్టాలు, ఇదివరకు ఎవరితో చెప్పుకోలేనటువంటి కష్టాలు, ఈ కష్టాలు అన్నీ తొలగిపోతే మా దశ మారుతుంది, మా జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు అనేవి తొలగిపోతాయి అని ఎప్పుడైనా సరే మీరు అనుకుంటే గనక ఖచ్చితంగా కూడా అది ఇప్పుడు మీకు తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోవాలి అంటే, అలానే తొలగిపోయే సమయం దగ్గరికి వచ్చింది. సూర్యగ్రహణం రోజున కొన్ని చిన్న పరిహారాలు చేస్తే ఈ 4 రాశుల వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి, అంటే ఈ 4 రాశుల్లో జన్మించిన వ్యక్తులకి పూర్తిగా కూడా వీరి దశ అనేది మారబోతూ ఉంది. Fibruvary 17వ తారీఖు నుంచి, అంటే గ్రహణం తరువాత వీరికి అన్ని రకాల గ్రహాలు అనుకూలించబోతూ ఉన్నాయి. ఇప్పుడు అయితే ప్రజెంట్ వీరు ఏదైతే సమస్యను అధికంగా ఎదుర్కొంటూ ఉన్నారో, అలానే ప్రజెంట్ వీరికి ఏవైతే సమస్యలు అత్యంత ఎక్కువగా ఉన్నాయో, ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి విపరీతమైనటువంటి కష్టాలు కావచ్చు, విపరీతమైనటువంటి బాధలు కావచ్చు, అవన్నీ కూడా, ఆ సమస్యలన్నీ కూడా అధికంగా ఉండి వీరు ఆ యొక్క సమస్యలు ఏవైతే ఎక్కువగా ఉన్నాయో, ఆ సమస్యలు తొలగిపోవాలి అని అనుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు తొలగిపోయేటటువంటి రోజులు అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ 4 రాశుల వారికి సూర్యగ్రహణం తర్వాత చాలా అంటే చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. ఈ 4 రాశుల్లో జన్మించినటువంటి వ్యక్తులకి విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలగబోతూ ఉంది. గ్రహాల సంచారం వల్ల ఈ 4 రాశుల వారికి రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. గ్రహ సంచారం వల్ల వీరు కోరుకున్నంత సంపద కూడా రాబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ యొక్క 4 రాశుల వారు ఎవరు, అసలు మీ రాశి ఇందులో ఉందా లేదా అనేటటువంటిది తెలుసుకోండి. పూర్తి వరకు అంటే చివరి వరకు వీడియోని చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. సూర్యగ్రహణం అనేది ఒక ఒక అంటే ప్రభావాన్ని చూపిస్తుంది. అది కొన్ని రాశుల వారిపైన మంచి కావచ్చు, ఇంకొన్ని రాశుల వారిపైన చెడు ప్రభావం కావచ్చు. కానీ గ్రహణ సమయంలో కావచ్చు, గ్రహణం తరువాత కావచ్చు, కొన్ని రాశుల వారిపైన తప్పకుండా ప్రభావం అనేది పడుతుంది. అది మంచి చెడు రెండు విధాలుగా ఉంటుంది. అయితే గ్రహణం తర్వాత మాత్రం ఖచ్చితంగా గ్రహాల మార్పు అనేది జరుగుతుంది. ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించినా కనిపించకపోయినా మార్పు మాత్రం తప్పకుండా ఉంటుంది. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం అనేది, ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావం అనేది కొన్ని రాశుల వారికి శుభ ఫలితాన్ని, మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ ఏడాది ముఖ్యంగా 2026వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీ మంగళవారం రోజున సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతూ ఉంది. మాఘ బహుళ అమావాస్య రోజున సంభవించే ఈ సూర్యగ్రహణం 2026 అంటే 2026 మంగళవారం అమావాస్య, మాఘ బహుళ అమావాస్య రోజున ఈ యొక్క సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతూ ఉంది. అయితే కుంభరాశిలో సంభవించిన కారణంగా సూర్యగ్రహణం అనేది, ఈ సూర్యగ్రహణం ఇది అంటే 26 రాహువు ప్రభావంతో మానసిక శాంతి కలిగించే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి కూడా సూర్యగ్రహణం వల్ల కొన్ని రకాల ప్రభావాలు అనేవి ఏర్పడతాయి. దానితో పాటు మేషరాశి వారికి కూడా కొన్ని ప్రభావాలను ఏర్పరిచే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు కన్యరాశి వారికి కూడా కొన్ని రకాల ప్రభావాలు అయితే ఏర్పడబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క కుంభరాశి వారికి, సింహరాశి వారికి, కన్యరాశి వారికి, మేషరాశి వారికి ఎలాంటి ప్రభావాలు ఏర్పడబోతూ ఉన్నాయి? అవి శుభాన్ని కలిగిస్తాయా, అశుభాన్ని కలిగిస్తాయా? అలానే ఈ 4 రాశుల వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితం ఉందో కూడా మనం తెలుసుకుందాం. అయితే అగ్నితత్వమైనటువంటి రాశులైన మేషం, సింహం, అలానే కుంభ, అలానే ఈ యొక్క అంటే మనకి 4 రాశుల్లో మేషరాశి, సింహరాశి, కుంభరాశి, కన్యరాశి ఈ రాశులలో జన్మించినటువంటి వ్యక్తులు అగ్నికి అంటే అగ్నితత్వమైనటువంటి రాశులుగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున వీరు సూర్యునికి నమస్కారాలు చేయటం వల్ల, ఈ 4 రాశులకు చెందినటువంటి వ్యక్తులు సూర్య నమస్కారాలు చేయటం వల్ల మంచి ప్రభావం అనేది ఉంటుంది. అలానే ఎరుపు రంగు వస్తువులు, గోధుమలు దానం చేయటం కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది అని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఈ రాశులలో జన్మించినటువంటి వ్యక్తులు సూర్యగ్రహణం రోజున దాన ధర్మాలు చేయటం వల్ల విపరీతమైనటువంటి అదృష్ట యోగం కూడా కలుగుతుంది. అలానే ఏదైతే ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఉన్నారో వారికి జీవితంలో మంచి కన్నా కూడా ఎక్కువగా చెడు జరిగిన సందర్భాలే ఉన్నాయి. చెప్పుకోవటానికి జీవితంలో ఏదీ లేకపోవచ్చు. సంపాదించిన ఆస్తులు, అలానే డబ్బుకు సమస్యలు, ఎల్లవేళలా కూడా ఎంత కష్టపడినా కూడా ఆర్థికంగా సమస్యలు రావటం, సమస్యలు అనేవి అధికంగా ఉండటం, ఇక అలానే ఎన్నో రకాలైనటువంటి బాధలు ఉండటం, వారికి జీవితం అంటేనే కొన్నిసార్లు ఇంత అంటే బాధాకరంగా ఉంటుంది ఏంటి అని అనిపించటం, ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి సమస్యలు, వాటన్నింటినీ కూడా ఎదుర్కొని జీవితంలో ముందడుగు వేయాలి అనేటటువంటి ఒక తపన. అయితే ఏ రోజైనా సరే జీవితంలో మేము అనుకున్నది సాధిస్తాము, మాకంటూ ఉండే కష్టాలను తొలగించుకొని మేము జీవితంలో ముందడుగు వేస్తాము అనేటటువంటి ఒక ఆలోచన మాత్రం వీరిని ఎప్పటికీ కూడా అంటే ధైర్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. మన ఆలోచన అనేది బాగుంటేనే మన జీవితం అనేది బాగుంటుంది. మన ఆలోచన విధానం అనేది బాగుండాలి. ముఖ్యంగా కష్ట సుఖాలు, లాభ నష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. జీవితంలో సుఖం ఉంటుంది, కష్టం ఉంటుంది. ఇలా అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి, బాధలు కూడా ఉంటాయి. అలా ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు ఉన్నా సరే కానీ మనం జీవితంలో ముందడుగు వేయాలి. అనేక రకాల ఇబ్బందులను తొలగించుకోవాలి. మంచి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కూడా గడపాలి అనేటటువంటిదే మన ఆలోచన. అయితే మనం జీవితంలో ఎదగాలి అనుకుంటే మేషరాశి వారు కూడా ఎదగాలి అనేటటువంటి ఒక తపనతో ఎన్నో రకాల కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కొని మరి ఎదుగుతూ ఉంటారు. కానీ ఎంతో కష్టపడినప్పటికీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం వారు చూడలేరు. నలుగురికి మంచి చేయాలి అనే ఆలోచన ఉంటుంది. నలుగురికి మంచిని చేస్తారు కూడా. కానీ వీరికి ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా వీరిని మాత్రం ఎవ్వరూ కూడా ఆదుకోరు. అది వీరిని చాలా వరకు బాధ పెడుతూ ఉంటుంది. అందరి కష్టాల్లో ముందుండి, అందరి కష్టాన్ని పంచుకొని, అందరికీ తోడుగా నిలిచే మాకు మాత్రం కష్టాలు వచ్చినప్పుడు ఎవరూ కూడా మమ్మల్ని పట్టించుకోరు, ఎవరు కూడా మా చుట్టుప్రక్కలకి కూడా రారు అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా వరకు కూడా బాధలు అనేవి ఈ మేషరాశి వారికి ఉంటాయి. కానీ వీరిలో ఉండేటటువంటి ఒకే ఒక్క చెడు అలవాటు, దురలవాటు ఏమిటి అంటే అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోవటం, అందరూ మనవారే అనుకోవటం, వీరికి ఉన్న మంచితనం అందరిలోనూ ఉంటుంది అనుకుని మోసపోవటం వీరికి ఉండే దురాలోచన అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా వీరు అందరినీ కూడా మనవారే, మంచివారే అని నమ్మటం మానివేయటం చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం అనేది ఖచ్చితంగా ఎక్కడ పనిచేయట్లేదు. చేతిలో డబ్బు ఉంటేనే ఎవరైనా సరే వారికి విలువని ఇస్తూ ఉంటారు. కాబట్టి మేషరాశి వారికి గుణగణాలు చక్కగా ఉన్నా, ఆలోచన విధానం మంచిగా ఉన్నా, అందరిపైన అభిమానం ఎక్కువగా ఉన్నా ఇలాంటి విషయాలలో మాత్రం మోసపోతూ ఉంటారు. ఈ చిన్న విషయాన్ని గ్రహించరు. ఇక వీరి ముందు వీరి గురించి బాగానే మాట్లాడుకున్నప్పటికీ వీరి వెనక మాత్రం వీరిని ఏదో ఒక రకంగా బాధ అంటే మాటలతో ఏదో ఒక రకంగా వారిని అంటే బాధ పెట్టటం కానీ, కించపరచటం కానీ, వీరిని తిట్టుకోవటం కానీ చేస్తూ ఉంటారు. కేవలం వీరి దగ్గర డబ్బు ఒక్కటి లేదు అనేటటువంటి కారణం మాత్రమే. కానీ ఇక వీరికి ఈ సమయంలో డబ్బు కూడా అంటే ఈ సమయం నుండి గ్రహణం తర్వాత వీరికి కష్టపడితే ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు ఒక్కసారి కష్టపడితే మాత్రం వీరికి విజయం రాదు. ఎప్పుడైనా చాలా రాళ్ళు అంటే ఒక రాయి ఎంతగానో చెక్కితే అదొక శిల్పంలాగా మారుతుంది. అలానే ఒక ఉన్నతమైనటువంటి ఒక తెలివిగల వ్యక్తి, అలానే సంపూర్ణమైనటువంటి అదృష్టం కలిగిన వ్యక్తి, అద్భుతమైన విజయాన్ని సాధించబోయే వ్యక్తి, సాధించే వ్యక్తి ఖచ్చితంగా కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక రకాల ఫెయిల్యూర్స్, అనుభవాలు అనేవి పూర్తిగా వచ్చిన తర్వాతే విజయాలను పొందుతారు. అంత ఈజీగా విజయం రాదు. ఒకవేళ విజయం వచ్చినా ఇక పోదు. అలా ఉంటుంది వీరి యొక్క విజయం. కొంతమందికి మాత్రం సింపుల్గానే విజయం వస్తుంది. కానీ సింపుల్గానే సమస్యలు కూడా ఉంటాయి. సమస్యలు లేని లైఫ్ అనేది ఖచ్చితంగా ఎవ్వరిలో ఉండదు. కొన్నిసార్లు ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులు పొరబడుతూ ఉంటారు. ఎలా అంటే, మా దగ్గర డబ్బు లేదు కాబట్టి ఇన్ని సమస్యలు. డబ్బు ఉన్నవారు చాలా బాగుంటారు. ఎప్పుడూ కూడా డబ్బుతో ఉంటారు. వారి చేతిలో ఎప్పుడూ పుష్కలంగా డబ్బు అనేది ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ అది కాదు. డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఎవరి చేతుల్లో కూడా ఉండదు. ఒకవేళ డబ్బు ఉన్నా సరే డబ్బు ఒకటే అన్నింటికి కారణం కాదు. కొన్నిసార్లు వారికి డబ్బు ఉన్నా లేదా ఎంత చెట్టుకి అంతే గాలి అన్నట్టు డబ్బు అనేది ఉండగానే సరిపోదు. మనశ్శాంతి ఉండాలి, ప్రశాంతత ఉండాలి. లేదా వీరు ఎంత సంపాదించినా ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోవటం కానీ, వారి డబ్బుకి తగ్గట్టుగానే ఖర్చులు కూడా ఉండటం కానీ జరుగుతుంది. ఈ విధంగా ఖచ్చితంగా ఏదో ఒక సమస్య అనేది ఏదో ఒక రూపంలో ఉంటూనే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇటువంటి అన్ని రకాల సమస్యలను తొలగించుకొని మీ జీవితంలో ప్రశాంతమైన వాతావరణాన్ని గ్రహణం తర్వాత పొందబోతున్నారు. కానీ మనం ముందుగా ప్రశాంతమైన వాతావరణాన్ని ఎదుర్కోవాలి అంటే ఎన్నో అశాంతులు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి, ఎన్నో అవమానాలు పడి, ఎంతో కష్టపడితేనే తప్ప మనం ఒక పొజిషన్లో ఉండలేము. అలానే మేషరాశి వారికి కూడా అంతే, ఎంతో కష్టపడితేనే తప్ప ఒక పొజిషన్లో, ఒక మంచి స్థాయిలో అయితే వారు ఉండలేరు అని చెప్పుకోవచ్చు. ఇక కానీ గ్రహణం తరువాత మాత్రం ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతమైనటువంటి విజయాలు అనేవి ఉన్నాయి. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సూర్యగ్రహణం తరువాత చాలా మంచి ఫలితం అయితే ఉండబోతూ ఉంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి సూర్యగ్రహణం తర్వాత చాలా అద్భుతమైనటువంటి యోగాలు, లాభాలు అనేవి కలగబోతూ ఉన్నాయి. సూర్యగ్రహణం తరువాత మేషరాశి వారు అనుకున్న పనులు సాధించగలుగుతారు. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా కూడా లాభాలు అనేవి అధికంగా ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సూర్యగ్రహణం అనేది అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతూ ఉంది. ఇదివరకు ఉండే ఎన్నో సమస్యలు తొలగిపోయి జీవితంలో కాస్త ప్రశాంతత ఉంటుంది. ఇదివరకు కాస్త ఒక సమస్య తీరిపోయింది అని ఊపిరి పీల్చుకునే లోపే ఒక కష్టం వచ్చి ఉండి ఉంటుంది కదా. కానీ ఇకపై అలా కాదు. కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఇక ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునే రోజులు అతి త్వరగా రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క సూర్యగ్రహణం అనేది మేషరాశి వారికి మంచి ప్రభావాన్ని కలిగించబోతూ ఉంది. దీనితో పాటు కన్యరాశి వారు, ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సూర్యగ్రహణం యొక్క ప్రభావం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సూర్యగ్రహణ ప్రభావం అనేది చాలా అద్భుతంగా ఉంది. వీరికి కూడా ధైర్యం ఎక్కువ, ఆత్మస్థైర్యం ఎక్కువ. ఎలాంటి సిచ్యువేషన్ని అయినా ఒంటరిగా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. చూడటానికి కాస్త నైస్గానే కనిపిస్తారు, అంటే చూడటానికి స్మార్ట్గా కనిపిస్తారు. కానీ వీరికి మాత్రం హార్డ్ వర్క్ చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఏవైనా సమస్యలు వచ్చినా ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. వీరు అంటే వీరిని చూసిన వారు చాలామంది ఏమనుకుంటారంటే వీరికి ఏ కష్టము లేదు, ప్రశాంతంగా ఉన్నారు అనుకుంటారు. అలానే వీరు చూడటానికి ఇలా అందంగా ఉన్నారు కానీ వీరికి కోపం ఎక్కువ అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ వీరు అందంగా ఉన్నారు అనే గర్వం వీరికి ఉండదు. వీరు పైకి కనిపిస్తూ ఉంటారు కోపంగా, కానీ ఆ కోపం వెనుక ఎన్నో కారణాలు దాగి ఉంటాయి. వాటిని మాత్రం ఎవ్వరూ కూడా చూడరు. ఆ కోపం వెనుక ఎన్నో కారణాలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ కోపం వెనుక ఎన్నో బాధలు కూడా ఉంటాయి. ఆ బాధలు, సమస్యలు, కష్టాలు ఎవరికీ కనిపించవు. కేవలం వీరి యొక్క కోపం మాత్రమే కనిపిస్తుంది.
కానీ వీరు మంచి చేయాలి అనుకుంటే వీరికి చెడుగా జరుగుతుంది. వీరు ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిచారు అన్నట్టుగా ఏదో అనుకుంటే ఇంకేదో జరుగుతూ ఉంటుంది. ఇలా అనేక రకాలుగా కూడా వీరికి జరిగే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే అనేక రకాల ఇబ్బందులు కూడా వీరికి తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక కన్యరాశి వారికి ఉద్యోగపరంగా ఏవైతే సమస్యలు ప్రజెంట్ ఎదుర్కొంటున్నారో, ఆర్థికంగా వీరికి సమస్యలు ఎక్కువగా ఉన్నాయో, డబ్బు అనేది చేతిలో నిలవట్లేదని ఎక్కువగా ఏదైతే బాధ ఉందో ఆ బాధ, సమస్యలు, కష్టాలు అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఉండే సమస్యలు కావచ్చు, వ్యాపార పరంగా ఉండే సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా వీరికి తొలగిపోయి ఏదో ఒక రకంగా జీవితంలో శుభం అనేది వస్తుంది. ఏదో ఒక విజయం వీరిని వెతుక్కుంటూ వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశులలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక లాభాలు అద్భుతంగా ఉన్నాయి. కష్టాలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో ఒక మంచి విజయాన్ని కూడా వీరు పొందబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కన్యరాశి వారికి కూడా ఉద్యోగం లభిస్తుంది. మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఇంట్లో శుభకార్యం జరగటం అలాంటిది గ్రహణం తర్వాత గ్రహాలు అనుకూలించి అన్నీ కూడా మంచి ఫలితాలని పొందే అవకాశం కనిపిస్తుంది కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఇకపోతే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రజెంట్ ఎలా ఉంది అంటే నమ్మిన వ్యక్తులే మోసం చేయటం, ఎక్కువగా ఇష్టపడిన వ్యక్తుల వల్లే బాధలు అనుభవించటం, అలానే వీరికి అంటే ఏదో ఒక సమస్య మనుషుల వల్ల ముఖ్యంగా చాలా సమస్యలు రావటం, అంటే డబ్బు పుష్కలంగా ఉన్నప్పటికీ సమస్యలు రావటం, సంపాదించేంత తెలివి కెపాసిటీ ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తుల వల్ల సంపాదించటం పైన మీరు దృష్టిని కూడా మానివేయటం, దృష్టిని పెట్టకపోవటం, ఆరోగ్యం సహకరించకపోవటం, మీ పైన నరదృష్టి ఎక్కువగా ఉండటం, ఇలా అనేక రకాల సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆర్థికంగా లోబడిపోయేలాగా చేస్తూ ఉంటూ ఉంటాయి కదా. అంటే ప్రజెంట్ అయితే మీరు ఆర్థికంగా కూడా ఇబ్బందుల్లోనే ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అలానే మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా అవసరానికి అందకపోవటం, మొండి బాకీలు ఉండటం, ఎవరికైనా నమ్మి డబ్బుని ఇస్తే వారు మళ్ళీ మీకు తిరిగి ఇవ్వకపోవటం, ఇలా అనేక రకాల ఇబ్బందులను అయితే మీరు చాలానే ఎదుర్కొంటూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అనేక రకాల ఇబ్బందులు, బాధలు, సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా మీ జీవితంలో ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి, ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కూడా ఇలా అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి కాబట్టి వీరికి ఆ సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సింహరాశి వారికి గ్రహణం తరువాత కాస్త మీ ఆర్థిక పరిస్థితి కుదుట పడుతుంది. అలానే జాగ్రత్తగా ఉండాలి. ఎవరికీ కూడా గుడ్డిగా నమ్మి డబ్బులను ఇవ్వకూడదు. డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను కూడా తగ్గించుకోవాలి. ఇక తెలుసుకున్నారు కదా సూర్యగ్రహణం తర్వాత సింహరాశి వారికి ఎలా ఉంటుంది అని. ఇకపోతే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శని ప్రభావాల వల్ల ఇదివరకు కాస్త అంటే జీవితంలో కొన్ని సుఖాలు, కొన్ని కష్టాలు, మంచి చెడు ఇలా అనేక రకాల ప్రభావాలు ఉన్నాయి. మంచి ఫలితాలు, చెడు ఫలితాలు, అనేక రకాలైనటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా ఎదుర్కొని ఉన్నారు. ప్రజెంట్ కూడా వీరు అంటే అయోమయమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఏది చేయాలి, ఏది చేయొద్దు, ఏది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, అలానే ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ ఇలా అనేక రకాలైనటువంటివి కూడా ఎదుర్కొని ఉన్నారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి బాధలు వీరిని ఇబ్బంది పెట్టటం, వీరిని ప్రశాంతంగా ఉంచకపోవటం, వీరికి ఎన్నో రకాల కష్టాలు అనేవి ఎదురు కావటం, ఎన్నో రకాల బాధలు, కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా మీకు జీవితంలో మనశ్శాంతిని లేకుండా చేయటం కూడా జరిగి ఉంటాయి. కానీ ఈ యొక్క కుంభరాశి వారికి కూడా సూర్యగ్రహణం తర్వాత అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ గ్రహణం తర్వాత వీరికి అద్భుతమైనటువంటి విజయాలు, ఫలితాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. కష్టపడిన దానికి ప్రతిఫలం అయితే ఉంటుంది. అలానే మనస్సు కూడా కాస్త కుదుట పడుతుంది. భారాలు కొంచెం తగ్గిపోతాయి. బరువు బాధ్యతలు అనేవి కొంచెం మెల్లిమెల్లిగా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అంటే బరువు బాధ్యతలు మోసే అంత శక్తి సామర్థ్యం కూడా కలిగే అవకాశం అయితే ఈ కుంభరాశి వారికి ఉంటుంది. ఇక ఈ 4 రాశుల వారికి ఖచ్చితంగా కూడా ఏదో ఒక రూపంలో దైవం యొక్క అనుగ్రహంతో డబ్బు అనేది వస్తుంది. కానీ దైవం పైన భారాన్ని ఉంచి మీ పని మీరు చేస్తూ కష్టపడుతూ వెళ్ళండి. అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఇక తెలుసుకున్నారు కదా, ఫిబ్రవరి 17వ తారీఖు మంగళవారం అమావాస్య రోజున సంభవించే అత్యంత శక్తివంతమైన ఈ సూర్యగ్రహణం తరువాత ఈ 4 రాశుల వారికి ఎలాంటి అదృష్ట యోగాలు ఉన్నాయని, ఈ గ్రహణం యొక్క ప్రభావం, అలానే ఈ గ్రహణం యొక్క ప్రభావం వల్ల ఈ 4 రాశుల వారికి గ్రహాలు అనుకూలించి విజయాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.